అందరూ నమస్కారం, నేను మీ రమేష్. రెండు వేల ఇరవై తొమ్మిదిలో YS జగన్ గారు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రి అయిపోతారో అని భయపడి హడలి చస్తున్న వాళ్ళ సంఖ్య ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఉంది. మా అన్న ఎలాగైనా అయ్యి తీరాలి అని అనుకుంటున్న వర్గం కొంచెం ఉంది. ఇలా అనుకుంటున్న వర్గాన్ని నిరాశపరిచి ఒక విషయం మనం వీడియోలో మాట్లాడదాం. అంటే YS జగన్ గారికి వస్తున్న బంగారు అవకాశాల్ని ఆయన ఎలా చేయిజార్చుకుంటున్నారు అన్నది మనం వీడియోలో మాట్లాడదాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం గురించి మనం చూస్తే, కూటమి ప్రభుత్వం నానా కష్టాలు పడుతుంది ప్రజలకు మంచి చేయడానికి. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, నారా లోకేష్ గారు, ఇలా ఇంకా చాలామంది మంచి మంచి నాయకులు రాత్రింపగలు కష్టపడి, అది ఈరోజు మీరు చూస్తే అమరావతి కి సంబంధించిన అయి ఉండొచ్చు. అమరావతిలో ఈరోజు నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేయడం, ఇవన్నీ ఎంతో ఆనంద ఆనందమైన ఒక వాతావరణం మధ్యలో ఈరోజు జరిగిన ఆ సభ అవన్నీ చూస్తే నిజంగా అమరావతి రైతు రైతులకి ఇంకాస్త ఉత్సాహం ఖచ్చితంగా వచ్చేటట్టుగా ఈరోజు చేయగలిగారు. అలాగే pawan kalyan గారు గ్రామ స్థాయిలో అలాగే ఉపాధి హామీ శ్రామికుల్ని వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళని ఎలాగా ట్రీట్ చేస్తున్నారు, వాళ్ళ జీవితంలో ఎలా ఒక రకమైన ఆనందాలు నింపాలని ప్రయత్నిస్తున్నారు, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే, ప్రతిరోజు కనిపిస్తుంది, వీటిని పెద్దగా చెప్పక్కర్లేదు. కానీ వీళ్ళ దురదృష్టం కొద్దీ అప్పుడప్పుడు వీళ్ళకి సంబంధం లేకుండా జరిగిన కొన్ని ఇన్సిడెంట్లో వైఎస్ఆర్సీపీకి మంచి మంచి శవాలు దొరుకుతున్నాయి. ఇప్పుడు తిరుపతే ఉంది. బిఆర్ నాయుడు గారు పాపం చాలా కష్టపడి ఎలాగైనా తిరుపతిలో మంచి చేయాలి అని కంకణం కట్టుకున్నా ఎవరో చేస్తున్న చిన్న పొరపాటు వల్ల క్యూ లైన్లో కొంతమంది చనిపోతారు. మరలా కట్ కట్ చేస్తే సింహాచలంలో చందనోత్సవం టైంలో ఆ గోడ ఎవడు కట్టాడు, ఎందుకు కట్టాడు, వాడికి నచ్చినట్టు పిల్లర్ లేకుండా ఏది కావాలంటే అది వేసి ఎవడో చేసిన పనికి అది మళ్ళీ గవర్నమెంట్ మీదకి వచ్చింది. అలాగే పాపం అమాయకులు ప్రాణాలు కూడా కోల్పోయారు. మళ్ళీ మనోడికి YS జగన్ అన్నకి ఒక శవం అవకాశం వచ్చింది. అయితే ఇలా శవ అవకాశాలు ఏవైతే వస్తున్నాయో వాటిని అన్న ప్రజలకి ఎందుకు దగ్గరగా చేరువ అవ్వలేకపోతున్నారని మనం ఒకసారి ఆలోచిస్తే, చిత్తశుద్ధి అని ఒక టాపిక్ ఉంటుంది. చిత్తశుద్ధితో మనం ఏదైనా ఒక పని చేస్తే ఆ పని ఆటోమేటిక్గా పది మందికి తెలిసిపోతుంది. మీకు ఉదాహరణకి pawan kalyan గారు కశ్మీర్లో జరిగిన తీవ్రవాద దాడిలో మృతి చెందిన వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళడానికి ఆయన ఒక ఫంక్షన్లో ఉంటే ఆ ఫంక్షన్ని మధ్యలో కట్ చేసి ఈరోజు మీ అందరితో గడుపుదాం అనుకున్నాను, కానీ పరిస్థితుల వల్ల అది ఇంపార్టెంట్ కాబట్టి అక్కడికి వెళ్తున్నానని చెప్పి హడావిడిగా అక్కడికి వెళ్ళి వాళ్ళని ఓదార్చిందే కాక విశాఖపట్నంలో కుటుంబాన్ని, అలాగే మధుసూదన్ అనబడే ఇంకొక వ్యక్తి చనిపోతే ఆయన కుటుంబాన్ని ఓదార్చడానికి వెళ్ళిందే కాకుండా మధుసూదన్ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు విరాళం కూడా ప్రకటించడం జరిగింది. దీన్ని చిత్తశుద్ధి అని అంటారు. అంటే మనం ఏమీ ఆశించకుండా ఎదుటి వాళ్ళకి మనం చేసే మేలు. అలాగని యాభై లక్షలు ఆయన దగ్గర ఒక అక్రమార్జన సంపాదనలు గట్రా ఏమీ లేవు. ఏదో కష్టపడి ఒక సినిమా చేస్తే డబ్బులు వస్తే దాని నుంచి ఆ డబ్బులన్నీ ఇలా జనాలందరికీ పంచిపెడుతూ ఉంటాడు. ఇది చాలా క్లియర్గా అందరికీ తెలిసిపోతూ ఉంటుంది. కట్ చేస్తే మన జగన్ అన్న వస్తారు సింహాచలంలో. చూసారా ప్రభుత్వ వైఫల్యం, మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా జరిగిందా, అసలు హిందువులకు నిజమైన దిక్కేవాడు నేనే అని చెప్పి స్టార్ట్ చేస్తాడు. బాగానే ఉంది. ఇంతకీ మీకు కోటి కోటి రూపాయలు గవర్నమెంట్ తరపున ఇప్పించమని అడిగి అడిగాను అని అంటాడు. అనగానే ప్రజలు అంటారు, లేదు సార్ పాతిక లక్షలు ఇస్తామంటున్నారు, అలాగే ఒక ఉద్యోగం ఇస్తామంటున్నారు, మేమేమో కోటి రూపాయలు అడుగుతున్నామని. ఓ సరే, మీరు ఉద్యోగం తీసుకోండి, ఆ పాతిక లక్షలు కూడా తీసుకోండి, మన ప్రభుత్వం వచ్చాక ఆ కోటి నేను ఇప్పిస్తాను. సరిగ్గా వినపడలేదు సార్, కొంచెం క్లియర్గా చెప్తారా? ఉద్యోగం చంద్రబాబు నాయుడు ఇస్తాడు తీసుకోండి, పాతిక లక్షలు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఇస్తారు తీసుకోండి, కోటి మాత్రం ఐదేళ్ళ తర్వాత మన గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇస్తాను. సార్ దీన్ని మీరు ఓదార్పు అంటారా? ఓదార్పు యాత్ర, దీన్నే ఓదార్పు యాత్ర అంటారు. అంటే ఒక మనిషి కుటుంబంలో మనుషులు చనిపోతే అవసరం ఈరోజు ఉంటుందా, ఐదేళ్ల తర్వాత ఉంటుందా సార్? అంటే pawan kalyan లాంటి పిచ్చోడు యాభై లక్షలు ఈరోజు ఇచ్చేది ఎందుకు? ఐదేళ్ల తర్వాత కూడా ఇవ్వచ్చు, లేదా ఎలక్షన్కి వెళ్ళే ముందు కూడా ఇవ్వచ్చు. ఈరోజు ఎందుకు ఇస్తారంటే ఒక కుటుంబం కష్టంలో ఉంది, ఆ కష్టంలో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవడం కోసం ఈరోజు డబ్బులు ఇస్తారు. మీరు కనీసం ఐదు లక్షలు ఇచ్చి నాకు అపోజిషన్ లీడర్కి అర్హత కూడా లేదు కాబట్టి నేను మీకు ఐదు లక్షలు ఇవ్వగలుగుతున్నానని చెప్పినా ఆ కుటుంబం అది చూసిన చుట్టూ ఉన్న జనాలు ఒక పది సంవత్సరాలు పది కాలాల పాటు గుర్తుంచుకుంటారు. ఇందులో క్లియర్గా తెలుస్తున్న విషయం ఒకటి, మీకు చిత్తశుద్ధి లేదు, వెళ్ళడానికి ఎలాంటి ఆసక్తి లేదు, శవం కనబడింది కాబట్టి రాజకీయం చేయడానికి వెళ్ళారు. రెండు, వాళ్ళకి డబ్బులు ఇవ్వగల స్తోమత మీకు వెయ్యి రెట్లుంది. ఎందుకంటే మీ దగ్గర ఉన్న ప్యాలెస్ల సంఖ్య ఎంతో అందరికీ తెలిసిన విషయమే, మీ అక్రమార్జనకు సంబంధించిన కోర్టులు కేసులు అందరికీ తెలిసిన విషయమే. అయినా మీరు పిల్లికి బెచ్చం కూడా వెయ్యరు అన్నట్టుగా కనీసం కష్టంలో ఉన్నవాడికి ఒక ఐదు లక్షలు కూడా ఇచ్చుంటే మీకు వచ్చే బంగారు అవకాశం. అంటే ఇప్పుడు ఎవరైతే మిమ్మల్ని రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్న కరడుగట్టిన మీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు నిరుత్సాహం మిగిల్చారు. ఎందుకంటే కామన్ మ్యాన్ అందరూ ఏమనుకుంటారంటే ఇది పరిస్థితి. ఎందుకు వస్తారో తెలీదు, ఎందుకు పరామర్శిస్తారో తెలియదు, ఎందుకు ఆవిడ నవ్వుకొని వెళ్ళిపోతారో కూడా తెలీదు. మళ్ళీ మీకు ఓటేసి గెలిపించుకొని అప్పుడు మా చావు మేం చేస్తే మీ దగ్గర నుంచి కోటి సంపాదించాలి. ఇది వివిధ భారతిలో చిత్తశుద్ధి గురించి వచ్చిన కార్యక్రమం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.